This is Vaishnavi. Welcome to Yoga and Fitness. మనం మార్నింగ్ లేచినప్పటి నుంచి నైట్ పడుకునే వరకల్లా ఇంకా మన డైలీ బేసిస్లో మన లెగ్స్ చాలా స్ట్రెయిన్ అవుతూ ఉంటాయి. కొంతమంది ఏంటంటే వాళ్ళ లెగ్స్ వీక్గా ఉండడం కానీ కొంచెం ఫ్యాట్గా ఉండడం కానీ ఉండడం వల్ల ఎక్కువ దూరం నడవలేకపోతారనమాట. ఇంకా ఏంటంటే మన బాడీలో మన లెగ్స్లో కొంచెం ఫ్యాట్ ఉండేసరికి వాళ్ళు డిఫరెంట్ డిఫికల్ట్ ఎక్సర్సైజ్ చేస్తూ, అంటే ఒక మంచి ప్రిస్క్రిప్షన్ లేకుండా అండర్ పర్ఫెక్ట్ గైడెన్స్ లేకుండా వాళ్ళు చేస్తూ ఉంటారు, which leads to painful legs అనమాట. అవి పెయిన్స్ ఏంటంటే వన్ డే టూ డే కాకుండా throughout the week it continues. So దానికన్నా ముందు మన బేస్మెంట్ లాగా మన లెగ్స్ని స్ట్రెంగ్తన్ అప్ చేసుకోవాలి. స్ట్రెంగ్తన్ అప్ చేసుకున్న తర్వాతనే ఈ డిఫికల్ట్ ఎక్సర్సైజ్ చేయాలి. సో ఆ బేస్మెంట్ కోసం ఈరోజు నేను మీకు ఫిట్నెస్ చూపించబోతున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం స్టెప్స్ ఎలా చేయాలో చూద్దామండి. ఫస్ట్ స్టెప్ వచ్చేసి ఫస్ట్ మన హీల్ హీల్ పెట్టేటప్పుడు మన లోవర్ అబ్డామినల్ కొంచెం లోపలికి వెళ్ళాలన్నమాట. వన్ ఇలా వెళ్ళాలి. నెక్స్ట్ వచ్చేసి టో. టో అన్నప్పుడు మన బాడీ ఎరెక్ట్గా ఉండాలి. నెక్స్ట్ త్రీ అండ్ ఫోర్ ఇలా. ఇది ఫస్ట్ స్టెప్. సెకండ్ స్టెప్ ఏంటంటే స్టాండింగ్ పొజిషన్లో ఒక టెన్ సెకండ్స్ ట్వంటీ సెకండ్స్ అలా ఒకటే పొజిషన్లో స్టాండ్ చేయాలి. ఎలా అంటే ఫస్ట్ మెల్లిగా మన లెఫ్ట్ లెగ్ని ఇలా లెగ్ని లేపి టెన్ కౌంట్స్ వరకు అలా ఇలా నించోవాలి. అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇప్పుడు రైట్ లెగ్ అనమాట. సేమ్ అదే రిపీట్ చేయాలి. ఇలా ఒక టెన్ కౌంట్స్ ఉంచిన తర్వాత నెక్స్ట్ డ్రాప్. ఇప్పుడు మన బోత్ the లెగ్స్ని కొంచెం ఎక్కువ కాదు, కొంచెం ఇలా మన షోల్డర్ విత్ అంత గ్యాప్ పెట్టుకొని జస్ట్ మొత్తం కాకుండా జస్ట్ లైట్గా ఇలా బెండ్. ఈ బెండింగ్ అప్పుడు మనం మన బ్యాక్ బోన్ అనేది స్ట్రైట్గా ఉండాలి. One, next two, three and four ఇలా చేయాలి. ఇప్పుడు మనం టెన్ టెన్ కౌంట్స్తోని ఎయిట్ స్టెప్ చేద్దాం. Okay, five six seven go. One two three four five six seven eight nine ten. ఇప్పుడు సెకండ్ స్టెప్. ఫస్ట్ మన లెఫ్ట్ లెగ్ని మెల్లిగా ఇలా నిదానంగా పైన లేపి stay there, calm down, relax. One two three four five six seven eight nine ten, relax. Next right leg మెల్లిగా లిఫ్ట్ చేసి now one two three four five six seven eight nine ten, relax. ఇప్పుడు షోల్డర్ విత్ అంత గ్యాప్తోని ఫస్ట్ లెఫ్ట్ సైడ్కి బెండ్ అవ్వాలి నిదానంగా. One, next two, repeat. Three, four, five, six, seven, eight, nine, ten. Five, six, seven, go. One, two, three, four, five, six, seven, eight, nine, ten. ఇప్పుడు సెకండ్ స్టెప్. ఫస్ట్ మన లెఫ్ట్ లెగ్ని మెల్లిగా ఇలా నిదానంగా పైన లేపి stay there, calm down, relax. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Relax. Next right leg మెల్లిగా లిఫ్ట్ చేసి now one, two, three, four, five, six, seven, eight, nine, ten. Relax. ఇప్పుడు షోల్డర్ విడ్త్ అంత గ్యాప్తోని ఫస్ట్ లెఫ్ట్ సైడ్కి బెండ్ అవ్వాలి నిదానంగా. One, next two, repeat. Three, four, five, six, seven, eight, nine, ten. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఏమైనా సజెషన్స్ ఉంటే కమెంట్ బాక్స్లో డ్రాప్ చేయండి. Till then this Vaishnavi saying ciao.